జరిగిన ప్రెస్ మీట్ లోపల మిత్రునాయక్ చెప్పిన దాని విషయం లోపల యాభై రెండు సర్వే నెంబర్ లోపల ప్రభుత్వ భూములు ఉన్నాయి ప్రభుత్వ భూములను రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా దానికి పరిహారం ఇచ్చి ఒక లక్ష పదివేలు పరిహారం ఇచ్చి ఆ భూములను సేకరించడం జరిగింది మళ్ళీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మళ్ళీ ఆయన మిగిలిన భూములను యాభై రెండు సర్వే నెంబర్ లోపల మిగిలిన భూములను ఆయన సేకరించి ప్రభుత్వ భవనాలను నిర్మించడం జరిగింది ప్రభుత్వ భూములను కబ్జ చేయనికే వీళ్ళు అవసరం ప్రభుత్వం అసైన్ చేసేటప్పుడు ఒక దానికి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది దానికి ప్రభుత్వం అవసరం పడ్డప్పుడు భూమిని తిరిగి ఇచ్చేయాలనే నియమాలు అనేటివి దాని లోపల ఉంటాయి అది తీసుకున్నది ప్రభుత్వం తీసుకున్నది ప్రభుత్వ భూములు కబ్జా చేయనీకే నర్సింగ్లు డాక్టర్ సంపస్సరికి ఏం అవసరం ఆయనకు ఏమున్నదంటే ఇప్పుడు ఉన్న దాని లోపల ఆయన ప్రజాదరణ పెరుగుతున్నది ఆల్రెడీ చైర్మన్ టీఆర్ఎస్ కూకుంటున్నాడు ఆయన చైర్మన్ అవుతున్నాడు అది జీర్ణించుకోలేక అది జీర్ణించుకోలేక మిత్రు మన ఆర్బిఎల్ శ్రీనివాసరెడ్డి మోచేతి నీళ్ళు తాగి నేను టీఆర్ఎస్ అనుకుంటా ప్రెస్ మీట్ ఇస్తున్నాడు అతను మోచేతి నీళ్లు తాగినోడు ఈయన ఈయన టీఆర్ఎస్ ఇక్కడది ఇంతకుముందు ఈయన మిత్రు సర్పంచ్ కానికే నర్చింపులన్న కారణం తర్వాత మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్ల లోపల ఆయన ఏం చేసిందంటే ఈ మిత్రు అక్రమాలు ఎక్కువయి కబ్జాలు ఎక్కువై ఇవన్నీ ఎక్కువ అయినందుకు నిన్న వద్దు అని చెప్పి సీను జేసీపీ సీన్ను ను నిలబెట్టిండ్రు నిలబెట్టి గెలిచిండ్రు ఈయనకు ఓట్లు ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా నిలబెడితే ఓట్లు గిటా వాడలేవు అవన్నీ అతను మనసులో పెట్టుకొని ఈ రోజు ఆ నరసింహరాన్న మీద వ్యతిరేకతతోని వాళ్ళు ఎమ్మెల్యే సబ్ చెప్పింది అతని శ్రీనివాసరెడ్డి ఇద్దరు ఆడించింది ఇతను వచ్చి ఆడుతున్నాడు నేను టీఆర్ఎస్ అని నరసింహరాన్నకు కబ్జాలు చేసుకోవడం అవసరం లేదు ఆయన సొంతగా ప్రభుత్వ భూమిని కొని ప్రజలకు శ్మశానవాటికీ ఇచ్చిండ్రు రేపు పొద్దున్న మళ్ళీ వీళ్ళు నేను మా తల్లిని పెట్టకుంటే బాగాలేకుండా ఈ శ్మశాన వాటికల్లా అని తన సొంతగా ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కానీ తన సొంత తల్లిని అదే శ్మశాన వాటికల్లా ఖననం చేసాడు పాతి పెట్టాడు ఇట్లా ఇప్పుడు ఈ ఇట్లున్నది ఈయన ఆయన కట్టడి లేదు ఈయన ఎన్ని చెప్పినా ఎంత బట్టగా మీనేసినా ఆల్రెడీ సాయిపూర్ గ్రామస్తులకు మొత్తం వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎంత మంచోళ్ళు ఏం చేశారు అనేది వీళ్ళు ఏం సాయం చేస్తారు ఆయన ఇప్పటికీ ఇరవై ఐదేళ్ళ రాజకీయం అయినది ఏ రోజు గిటా ఓడిపోకుండా లేకుండా ఉన్నాడు ఆయన ఆయన ఈ ఎలక్షన్లో వాళ్ళ ఓడిపోతున్నాం అన్నట్ల ఉద్దేశంతో ఈ ఇట్లాంటి జిమ్మి కుక్కులు ఇట్లా చేపిస్తున్నారు వాళ్ళు సంపాసారు సంపసార్ గురించి అంటున్నాడు సంపాసార్కు కబ్జా చేసేంత అవసరమేమి వచ్చింది బీవీజీ ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి సేవ చేస్తున్నాడు ఆయన ఆయన ఆయనకి ఇట్లాంటి కబ్జాలకు కబ్జాలతో ఆయనకేం అవసరం ప్రభుత్వ భూములు కబ్జాలు చేసేటప్పుడు చేసుకోమ అవసరం లేదు వాళ్ళకి కావాలని వీళ్ళని వీళ్ళని ఇరికియనికే ఇవన్నీ వీళ్ళకి వీళ్ళకి ఇట్లా చేయాలి పబ్లిక్ ఇట్లా డ్యామేజ్ చేయాలి వీళ్ళ ఇమేజ్ అని చేయనికే వీళ్ళు చేస్తాను ఆయన ఒక స్నేహితుని గురించి వచ్చిండు ఆయన ఆయన ఒక్క ఒక్క ఒక పద్యం చెప్తా చూడు దోస్తిని మించింది లేదు లోకాన రతనాల కంటే అధిక ఈనత మిత్రుడే కావాలి శుభ చో లేనిచో అతను లేని నగరమే కానని నేను చిన్నగా ఎప్పుడో ఏడెనిమిదో తరగతులు ఉన్నప్పుడు ఈ పద్యం అంటే మిత్రుడు లేకుంటే ప్రపంచమే లేదు అనేటిది ఒక సామెత ఆయన మిత్రుల గురించి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు వచ్చి ఆయన చైర్మన్ చేయాలని కంకణం కట్టుకొని ఆయన కాళ్ళకు బల్పం కట్టుకొని తిరుగుతుంటే వీళ్ళు ఓర్వలేక వీళ్ళు ఓర్వలేక ఇవన్నీ చేసి ఏదన్నా చేయాలి వీళ్ళను రాదన్న ఉద్దేశంతో వీళ్ళు ఇవన్నీ పెట్టి ఇది చేస్తున్నారు ప్రభుత్వ భూములను కబ్జా చేసినంత అవసరం లేదు వాళ్ళు అట్లా ఒళ్ళే గారు సాయిపూర్కు తెలుసు మొత్తము తాండూరుకు తెలుసు మొత్తము వాళ్ళ బ వాళ్ళ వాళ్ళది ఏమిటి అనేది పబ్లిక్ మొత్తం తెలుసు ఆయన కనీసం డాక్టర్ సంపా సార్ మా చనిపోతే ధన సంస్కారాలకు డబ్బులు ఇస్తున్నాడు నువ్వు ఏదైనా పోతే మన ఎవరైనా పిల్లలు చదువుకునే పిల్లలకు ప్రోత్సహిస్తున్నాడు డబ్బులు ఇస్తున్నాడు ఏమైనా లేని వాళ్ళ బీదోళ్లకు ఇవన్నిటికీ చేస్తున్నాడు వీళ్ళ గురించి ఇవన్నీ ఏదో వీళ్ళు కావాలని మిత్రునాయకు చెంచగిరి చేసుకుంటా మనోహరెడ్డి దగ్గర చెంచగిరి చేసుకుంటా మన్ను కొడుతుంటే ఆవిడ కాడు ఉంటే ఈ ఈ చెంచగిరి చేసి రాజకీయం చేసే గారు వీళ్ళు గిట ఇప్పుడు ఎమ్మెల్యే కానీ రెడ్డి కానీ వీళ్ళు గిట కరెక్ట్ ఇంకా ఐదేళ్ళు ఉండాలంటే కరెక్ట్ మంచి రాజకీయాలు చేయాలి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి వాళ్ళని వీళ్ళని ప్రోత్సహించి వీళ్ళ మీద వాళ్ళ మీద అది బిజెపిస్తే అది మంచిది కాదు మన ముంగల మనం రాజకీయం చేయాలి అనుకుంటే కరెక్ట్ రాజకీయం చేయాలి నిజాయితీ రాజకీయం చేయాలి ఈరోజు వాళ్ళు నిజాయితీ రాజకీయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు మీరు మీరు ఐదేళ్ళ ఐదేండ్ల కాడికే ఏ రాజకీయం చేసినా ఐదేళ్ళు అయినాక ఇట్లా ఇట్లా రాజకీయం చేస్తే మీరు తాండూరులు ఉన్నారు ఎక్కడ వెళ్ళి వచ్చారు అక్కడే పోతారు ఇంతే నేను చెప్పేది ఒక్కటే చెప్పదలుచుకున్నా ఈ టిఆర్ఎస్ కాండ వేసుకొని అవి చెప్తే కాదు బుస్రవెల్లి రాజకీయాలు బంద్ చేస్తూ నువ్వు మొరం కొట్టేటందుకు నీ నీ జాతకము నీకు నీ జాతకం ఏమున్నది నువ్వు చేసావు అన్నీ అన్ని తగిటి ఉన్నాయి అట్లా మంచోళ్ళ మీద ఇట్లాంటి చెడ్డ ఇవి చేయకుండా మంచిగా ఉండు నువ్వు లేకపోతే ఇదే టీఆర్ఎస్ నువ్వు కండగా కప్పుకున్నావు చూడు ఇదే టీఆర్ఎస్ వాళ్ళు నిన్ను ఏం చేయాలో అది చేస్తారు చూడు ఊకేనే నా మీద నాకు ప్రాణహాని ఉన్నది ప్రాణహాని నిన్ను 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 నీ కుక్కతో సమానం నువ్వు నేను నిండేవాడు నిన్ను కొట్టడానికి కుక్కని ఎవరైనా కొడతారా వెళ్ళిపోతాడు నీవు కుక్కలాంటి వాడవు నీవు నిన్ను నిన్నెవరు చంపుతారు ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ప్రెస్ మీట్లో నాకు ప్రాణవాన్ని ఉన్నది నాకు ప్రాణవాన్ని ఉన్నది వాళ్ళ మీద వీళ్ళ మీద అనుకుంటా నువ్వు పైసలు కాశపడేటోడవు నువ్వు నిజాయితీ రాజకీయాలు చేసే కావు పైసలు కాశపడేటోడవు ఇవన్నీ బంద్ చేసుకో ఇట్లా ఉంటే ఇట్లాంటి ఇట్లాంటివి ఎన్నో స ఇట్లాంటి ఎంతో మంది చేసే ఇవన్నీ ఇట్లా చేస్తే కాదు ఆఖరికి వస్తే అది నీది నీకే ఉల్టగ కొట్టి పోతావు సూడిగా ఒకటే